ప్రశ్న: బ్రేక్ఫాస్ట్లో మనం ఎప్పుడు తినలేనివి ఏవి? బ్రేక్ఫాస్ట్లో మనం ఎప్పుడు తినలేనివి ఏవి? జవాబు: లంచ్ మరియు డిన్నర్. ప్రశ్న: ఒక వ్యక్తి ఒకే చేత్తో కారును ఎలా ఆపగలడు? ఒక వ్యక్తి ఒకే ఒక చేత్తో కారును ఎలా ఆపగలడు? జవాబు: లిఫ్ట్ అడిగి లేదా ట్రాఫిక్ పోలీస్ అయ్యి ఉండి. ప్రశ్న: ఒక చీమ ఏనుగు మీద కూర్చుని వెళ్తుంది. దారిలో ఒక వంతెన వచ్చింది. అప్పుడు చీమ ఏమనుకుంది? ఒక చీమ ఏనుగు మీద కూర్చుని వెళ్తుంది. దారిలో ఒక వంతెన వచ్చింది. అప్పుడు చీమ ఏమనుకుంటుంది? జవాబు: అమ్మో, నా బరువుకి వంతెన విరిగిపోతుందేమో అని. ప్రశ్న: ఎడారిలో ఒక పెద్ద ఏనుగు ఉంటే దాన్ని బయటకు ఎలా తీసుకురావాలి? ఎడారిలో ఒక పెద్ద ఏనుగు ఉంటే దానిని బయటకు ఎలా తీసుకురావాలి? జవాబు: తడిపి తీసుకురావాలి. ఎందుకంటే అది ఎడారిలో ఉంది కదా. ప్రశ్న: అసలు నిద్రపోని జంతువు ఏది? అసలు నిద్రపోని జంతువు ఏది? జవాబు: మెలకువగా ఉన్న జంతువు. ప్రశ్న: ఒక గదిలో ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. మీరు గదిలో వెళ్ళినప్పుడు వారిలో ముగ్గురు టీవీ చూస్తున్నారు, ఒకరు నిద్రపోతున్నారు మరియు ఒకరు పుస్తకం చదువుతున్నారు. గదిలో మొత్తం ఎంతమంది వ్యక్తులు ఉన్నారు? ఒక గదిలో ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. మీరు గదిలోకి వెళ్ళినప్పుడు వారిలో ముగ్గురు టీవీ చూస్తున్నారు, ఒకరు నిద్రపోతున్నారు మరియు ఒకరు పుస్తకం చదువుతున్నారు. గదిలో మొత్తం ఎంతమంది వ్యక్తులు ఉన్నారు? జవాబు: ఆరుగురు.
ప్రశ్న: ఒక వ్యక్తి ఫోటో వైపు చూస్తూ ఇలా అన్నాడు, నాకు తోబుట్టువులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎవరూ లేరు. కానీ ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి తండ్రి నా తండ్రికి కొడుకు. ఇంతకీ ఆ ఫోటోలో ఉన్నది ఎవరు? ఒక వ్యక్తి ఫోటో వైపు చూస్తూ ఇలా అన్నాడు, నాకు తోబుట్టువులు ఎవరూ లేరు. కానీ ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి తండ్రి నా తండ్రికి కొడుకు. ఇంతకీ ఆ ఫోటోలో ఉన్నది ఎవరు? ఆ వ్యక్తి కొడుకు. సమాధానం: ఆ వ్యక్తి కొడుకు. ప్రశ్న: తింటే బతుకుతుంది, తాగితే చస్తుంది, ఏమిటది? ప్రశ్న: దానికి ఆహారం ఇస్తే బతుకుతుంది, కానీ నీళ్లు పోస్తే చనిపోతుంది, అది ఏమిటది? సమాధానం: నిప్పు. ప్రశ్న: గోడ మీద రెండు బల్లులు ఉన్నాయి. అందులో ఒక బల్లి కింద పడిపోయింది. దాన్ని చూసి రెండో బల్లి కూడా కింద పడిపోయింది. ఎందుకు? ప్రశ్న: గోడ మీద రెండు బల్లులు ఉన్నాయి. అందులో ఒక బల్లి కింద పడిపోయింది. దాన్ని చూసి రెండో బల్లి కూడా కింద పడిపోయింది. ఎందుకు? సమాధానం: ఎందుకంటే రెండు బల్లి రెండో బల్లి చప్పట్లు కొట్టింది కాబట్టి. ప్రశ్న: ఎనిమిది మంది కలిసి ఒక వంతెనను నిర్మించుకోవటానికి పది రోజులు పట్టింది. అదే వంతెనను నలుగురు నిర్మించటానికి ఎన్ని రోజులు పడుతుంది? ప్రశ్న: ఎనిమిది మంది కలిసి ఒక వంతెనను నిర్మించటానికి పది రోజులు పట్టింది. అదే వంతెనను నలుగురు నిర్మించటానికి ఎన్ని రోజులు పడుతుంది? సమాధానం: అసలు సమయమే పట్టదు. ఎందుకంటే వంతెన అప్పటికే పూర్తి అయిపోయింది కాబట్టి. ప్రశ్న: ఒక బస్సులో పది మంది ఉన్నారు. ఒక స్టాప్ రాగానే ఇద్దరు దిగిపోయారు, నలుగురు ఎక్కారు. ఇప్పుడు బస్సులో ఎంతమంది ఉన్నారు? ఒక బస్సులో పది మంది ఉన్నారు. ఒక స్టాప్ రాగానే ఇద్దరు దిగిపోయారు, నలుగురు ఎక్కారు. ఇప్పుడు ఈ బస్సులో ఎంతమంది ఉన్నారు? సమాధానం: పదమూడు మంది. డ్రైవర్ మరియు కండక్టర్ని మర్చిపోకండి.
ఒక పండు పేరులో మొదటి అక్షరం తీసేస్తే ఒక నగరం పేరు వస్తుంది. అదే ఆ పండు పేరులో చివరి అక్షరం తీసేస్తే ఒక వంటకం పేరు వస్తుంది. మరియు ఆ పండు ఏమిటో తెలుసా? ఒక పండు పేరులో మొదటి అక్షరం తీసేస్తే ఒక నగరం పేరు వస్తుంది. అదే ఆ పండు పేరులో చివరి అక్షరం తీసేస్తే ఒక వంటకం పేరు వస్తుంది. మరియు ఆ పండు ఏమిటో తెలుసా? సమాధానం సీతాఫలం. ప్రశ్న: ఏది పెరిగినా పెరగదు? ప్రశ్న: దీనికి రెక్కలు లేవు గాని ఎగురుతుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది. ఇది ఏమిటో కనిపెట్టండి. దీనికి రెక్కలు లేవు గాని ఎగురుతుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది. ఇది ఏమిటో కనిపెట్టండి. సమాధానం మేఘం. ప్రశ్న: మూడు కళ్ళు ఉన్నాయి కానీ శివుడు కాదు, పైన జుట్టు ఉన్నాయి కానీ మనిషి కాదు, లోపల నీళ్లు ఉన్నాయి కానీ గ్లాసు కాదు. అది ఏమిటది? మూడు కళ్ళు ఉన్నాయి కానీ శివుడు కాదు, పైన జుట్టు ఉన్నాయి కానీ మనిషి కాదు, లోపల నీళ్లు ఉన్నాయి కానీ గ్లాసు కాదు. అది ఏమిటది? సమాధానం కొబ్బరికాయ. ప్రశ్న: అసలు నిద్రపోని జంతువు ఏది? అసలు నిద్రపోని జంతువు ఏది? సమాధానం మెలకువగా ఉన్న జంతువు. రెక్కలు ఉన్నా ఎగరలేదు, కళ్ళు ఉన్నా నడవలేదు, ప్రాణం లేకున్నా అన్నీ చూస్తుంది. ఏమిటది? రెక్కలు ఉన్నా ఎగరలేదు, కాళ్ళు ఉన్నా నడవలేదు, ప్రాణం లేకున్నా అన్నీ చూస్తుంది. ఏమిటది? జవాబు ఫ్యాన్. తెల్లటి దుప్పటి పరుచుకుంటుంది కానీ మంచం కాదు, చలిని తరిమివేస్తుంది కానీ దుప్పటి కాదు. ఏమిటి? తెల్లటి దుప్పటి పరుచుకుంటుంది కానీ మంచం కాదు, చలిని తరిమివేస్తుంది కానీ దుప్పటి కాదు. ఏమిటి? సమాధానం మంచు.
ప్రశ్న: వాన పడుతున్నప్పుడు ఆకాశం వైపు చూసి నోరు తెరిస్తే ఏమవుతుంది? వాన పడుతున్నప్పుడు ఆకాశం వైపు చూసి నోరు తెరిస్తే ఏమవుతుంది? జవాబు: గొంతు తడిసిపోతుంది. ప్రశ్న: మనం డబ్బులు ఇచ్చి మరీ కొట్టేది ఏమిటి? మనం డబ్బులు ఇచ్చి మరీ కొట్టేది ఏంటి? జవాబు: క్రికెట్ బాల్. ప్రశ్న: కడుపు నిండా గాలి ఉంటుంది కానీ ఊపిరి తీసుకోదు, ఏమిటి? కడుపు నిండా గాలి ఉంటుంది కానీ ఊపిరి తీసుకోదు, ఏమిటది? సమాధానం: ఫుట్బాల్ లేదా టైర్. ప్రశ్న: దానికి తల ఉంటుంది, తోక ఉంటుంది, కానీ ఒళ్ళు ఉండదు, ఏమిటది? దానికి తల ఉంటుంది, తోక ఉంటుంది, కానీ ఒళ్ళు ఉండదు, ఏమిటది? సమాధానం: కాయిన్. ప్రశ్న: మీరు ఎక్కడికి వెళ్ళినా మీ వెంటే వస్తుంది, కానీ దాన్ని మీరు పట్టుకోలేరు, ఏమిటది? మీరు ఎక్కడికి వెళ్ళినా మీ వెంటే వస్తుంది, కానీ దాన్ని మీరు పట్టుకోలేరు, ఏమిటి? సమాధానం: నీడ. ప్రశ్న: వంద మంది కూర్చున్నా కూడా ఆ సీటు ఖాళీగానే ఉంటుంది, ఆ సీటు ఏమిటి? వంద మంది కూర్చున్నా ఆ సీటు ఖాళీగానే ఉంటుంది, ఆ సీటు ఏమిటి? సమాధానం: ముక్కు మీద ఉండే నోస్ సెట్. ప్రశ్న: నోరు లేకపోయినా మాట్లాడుతుంది, చెవులు లేకపోయినా వింటుంది, ఏమిటది? నోరు లేకపోయినా మాట్లాడుతుంది, చెవులు లేకపోయినా వింటుంది, ఏమిటది? సమాధానం: ఫోన్.